హాయ్ అండి, అందరికీ నమస్కారం. This is Aaru's kitchen. Welcome to our channel world famous kitchen food. ఈరోజు మనం చాలా tasty గా ఉండేటువంటి పచ్చడినైతే మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. అది ఏం పచ్చడి అంటే, మనము చాలా కాలం క్రితం మనం ఇంతకుముందు అమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఇలా పొలం పనులకు వెళ్ళేటప్పుడు చాలా ఇన్స్టెంట్గా ఈ పచ్చడినైతే ప్రిపేర్ చేసుకునేవారు. అయితే ఆ టైంలో చాలా స్పైసీగా తినడానికి ఇష్టపడేవారు. అయితే ఆ పచ్చళ్ళు మనం ఈ టైంలో మాత్రం అస్సలు తినట్లేదు. అలాంటి టేస్ట్ అయితే మనకు సరిగ్గా దొరకట్లేదు కూడా. అలాంటిది ఆ రెసిపీ మనకు అలాంటి ఒక రుచి ఇప్పుడు మనం మరొక్కసారి ట్రై చేయబోతున్నాం. తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే చాలా చాలా tasty గా ఉంటుంది. మనం ఆయిల్ వాడకుండా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మనం ఒక టీ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ వరకైతే జీలకర్రనైతే తీసుకోండి. చక్కగా రోలనైతే శుభ్రం చేసుకొని ఇలా ఒక టేబుల్ స్పూన్ వరకైతే జీలకర్రనైతే తీసుకోండి. మనం ఇలా పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి మనం ఈ జీలకర్రని డైరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. జీలకర్రని ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మనం ఆ రోజుల్లో ఈ పచ్చడిని ఇలాగే ప్రిపేర్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఈ పచ్చడి చాలా చాలా tasty గా ఉంటుంది కాబట్టి, త్వర త్వరగా కూడా అవుతుంది కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకునేవారు. అయితే అలాంటి రుచికరమైనటువంటి పచ్చడి ఈరోజు మనందరి కోసం తప్పకుండా ట్రై చేయండి. అంతకన్నా ముందు మా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక మనం వీడియో ప్రాసెస్లోకి వెళ్తే కనుక చక్కగా ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్రనైతే తీసుకోండి. అలా జీలకర్రని తీసుకొని మనకు ఎనిమిది తొమ్మిది వరకు అయితే, ఆరు ఏడు వరకు అయితే పచ్చిమిర్చిని అయితే తీసుకోండి. మనకు చలికాలంలో దొరికేటువంటి పచ్చిమిర్చి అయితే మనకు చాలా లావుగా ఉంటాయి, కారం అనేది తక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకునేవారు ఆ పచ్చిమిర్చినే వేసుకునేవారు. అయితే మనకు అవైలబుల్గా లేకుంటే మాత్రం మీరు ఈ పచ్చిమిర్చినైనా వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి ఎందుకు ఎక్కువగా వాడరంటే ఈ పచ్చిమిర్చి మనకి ఎక్కువ స్పైసీ అనేది ఉంటుంది కాబట్టి మనము ఈ స్పైసీ తక్కువగా ఉండాలి అనుకుంటే కాస్త పచ్చిమిర్చిని తక్కువగా వేసుకుంటే సరిపోతుంది.
ఇలా మనము ఆరేడు వరకు పచ్చిమిర్చిని అయితే తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా చిన్న చిన్నగా మనం వేసుకుంటూ మనం చక్కగా ఇలా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు పెద్ద సైజులో ఉండేటువంటి ఎర్రగడ్డలని అయితే తీసుకోండి. ఇలా ఎర్రగడ్డలని మనం చక్కగా ఒక పెద్ద సైజులో మనం కట్ చేసుకొని వాటర్లో అయితే ఉంచాలండి. ఎందుకంటే మనకు ఇవి ఘాటుగా ఉంటాయి కాబట్టి మనం వాటర్లో వేస్తే కాస్త స్పైసీ అనేది కాస్త తగ్గుతుంది. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా మిక్సీలో అయితే కూడా చేసుకోవచ్చు. చాలామందికి ఈ డౌట్ అయితే వచ్చేస్తుంది. కాకపోతే ఈ పచ్చడి మనకు మిక్సీలో వేసుకుంటే మాత్రం ఇంత పర్ఫెక్ట్గా అయితే రాదు. అది ఎలాగో నేను వీడియో చివరిలో చెప్తాను, కాబట్టి తప్పకుండా వీడియో చివరి వరకు చూస్తేనే మీకు ఈ చిట్కా అర్థమవుతుంది. ఆ తర్వాత మనం ఒక పెద్ద సైజులో ఉండేటువంటి ఎర్రగడ్డను అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటన్నింటిని కూడా డైరెక్ట్గా ఒకేసారి వేస్తే కనుక మనకు పచ్చడి అనేది రాదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా చేసుకోండి. చూసారుగా? అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజు వంతుగా మనం చింతపండునైతే తీసుకోండి. చింతపండుని కూడా చాలా చక్కగా శుభ్రం చేసుకొని కాస్త పచ్చిగా ఉన్నా ఏం పర్వాలేదు, వాటర్తో అయితే వేయకండి. ఇలా వేసుకొని చక్కగా ఇలా దంచుకోవాలి. చూసారుగా, మనం ఇలా కచ్చా పక్కగా బరకగా ఇలా మనం దంచుకుంటే సరిపోతుంది. ఇలా మీరు కూడా పూర్తిగా మనం తీసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, జీలకర్ర వీటన్నింటిని కూడా మీరు వేసి నిదానంగా దంచుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు మనకు ఏడెనిమిది వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు వేస్తే సరిపోతుంది. ఇందులో టమాటా వేసినా కూడా చాలా బాగుంటుంది, కానీ నేనైతే టమాటా వేయలేదు. ఇది మా అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళైతే చాలా చాలా ఇష్టపడి మరీ తినేవాళ్ళు. ఈ రెసిపీ మాకు అమ్మమ్మ వాళ్ళే చూపించారు కాబట్టి తప్పకుండా మా అమ్మమ్మ ఎలా ప్రిపేర్ చేసిందో మీకు కూడా అలాంటి రెసిపీ మరొక్కసారి మీకోసం చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఈ చిన్ననాటి రుచులని మీరు కూడా తప్పకుండా ఆస్వాదించండి, ఎందుకంటే చాలా tasty గా ఉంటుంది. కాకపోతే ఇంత స్పైసీ అయితే మనం రెగ్యులర్గా అయితే తినలేము, కాబట్టి ఎప్పుడో ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయవచ్చు, ఎందుకంటే చాలా tasty గా అయితే ఉంటుంది. ఇలా మనం తీసుకున్నటువంటి పూర్తిగా ఉల్లిపాయల్ని, ఎల్లిపాయల్ని, మిర్చిని వీటన్నింటినీ కూడా మనం ఇలా చక్కగా దంచుకోవాలి.
చూసారుగా, ఇలా ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. అయితే మిక్సీలో వేస్తే గనక కింది సైడ్ వేసిన పూర్తిగా మెత్తగా అవుతాయి, పైనకున్నటువంటి ఎర్రగడ్డలు అనేటివి అలాగే బరకగా ఉంటాయి. కాబట్టి నేను మిక్సీలో వేయొద్దన్నాను. ఈ టిప్పు ఫాలో అయితే చాలా చక్కగా ఈ పచ్చడి వస్తుంది. కాబట్టి మీరు మిక్సీలో అయితే వేసుకోకండి, సరిగ్గా రాదు. ఇలా మీరు రోట్లోనే వేసుకొని దంచుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, దీనికి రుచికి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసుకొని దంచుకొని మనం ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. ప్రిపేర్ అయిపోయిందండి. చాలా tasty గా ఉండేటువంటి పచ్చడి, తప్పకుండా ట్రై చేయండి. అంతకన్నా ముందు మా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ పచ్చడిని మనం వేడివేడి అన్నంలోకి కనుక వేసుకొని తింటే చాలా చాలా tasty గా ఉంటుంది. ఇక స్పైసీ అనేది తిన తినని అనుకున్న వాళ్ళు మాత్రం కాస్త ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ వేయకుండా చాలా tasty గా ఉంటుంది. కానీ ఆయిల్ వేస్తే గనక కాస్త స్పైసీనెస్ అనేది తగ్గిపోతుంది, అంతే తప్ప రుచిలో మాత్రం ఏ మాత్రం తేడా రాదు. Thank you for watching. Thank you.